Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈ వీక్కి సరిపోయేట్టుగా మా ఆయన కూరగాయలు తీసుకొని వచ్చారనమాట. మా ఆయన అలా కూరగాయలు తీసుకొచ్చారో లేదో పెద్ద వర్షం పడింది. అంటే నైట్ ఎయిట్ థర్టీ ఆర్ నైన్కి మా ఊర్లో సెంటర్లో అమ్ముతున్నారు ఒక చోట పెట్టి అని చెప్పి తీసుకొని వచ్చారు. అయితే ఈ వీడియోలో అంటే నేను మెయిన్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది నా ఐడియా అనమాట. అంటే కొంతమందికి వెజిటేబుల్స్ ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకోవడం రాదు, రాని వాళ్ళు కూడా ఉంటారు. ఒకప్పుడు నాకు కూడా రాదు. మా అమ్మ చెప్పిన చిన్న టిప్ ఏంటంటే పచ్చిమిరపకాయలు పాడైపోకుండా ఉండాలంటే వాటిపైన తొడిమలు తీసి స్టోర్ చేసుకోవాలి, అప్పుడు అవి పాడైపోవు. And at the same time బెండకాయల్ని కూడా ఇట్లా కవర్లో పెట్టుకొని ప్యాక్ చేసుకొని ఒక టూ డేస్లో వండేసుకోవాలి. లేకపోతే బెండకాయలు చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా ముదిరిపోతాయట. ఇలా చిన్న చిన్న tips మా మమ్మీ చెప్పినవి పాటించి నేను సర్దుకుంటాను అనమాట. అయితే అల్లం నాకు తెలియక ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని, అది ఎండిపోయేది. అల్లం ఎప్పుడు బయటే ఉండాలట. బంగాళదుంపలు అల్లం కలిపి ఒక బాస్కెట్లో పెట్టి పెట్టేస్తాను అనమాట. అండ్ టమాటాలు అయితే మంచిగానే ఉన్నాయి, రేట్ పెరిగిపోయినాయి చాలా వరకు. నేనైతే ఇలా సింపుల్గా ఆర్గనైజ్ చేసుకుంటా, తెచ్చిన వెంటనే ఆర్గనైజ్ చేసుకుంటా. ఎందుకంటే కూరగాయలు బరువు పడి టమాటాలు చితికిపోతాయేమో అని కొంచెం అనిపిస్తుంది అనమాట. అందుకే తెచ్చిన తర్వాత వెంటనే సర్దేసుకుంటా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. మీరు ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి అంటే మామిడికాయ కారం పెట్టుకున్నారా?